Thank you.
Hi sir, my name is Bhanu. మూవీలో సిద్ధుని క్యామియో రోల్ చేశారు కదా సార్, యూత్ యూత్ యువరాజ్ అని ఒక ట్యాగ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు సార్ అది?
ఏం లేదు, అది చిన్న రైమింగ్. మా నేను యాక్చువల్గా అన్నయ్య కొడుకుని మాస్ యువరాజ్ అని పిలుస్తా, రవీణయ్య కొడుకుని.
Yes,
అది చాలాసార్లు చెప్పాను. కానీ యూత్ యువరాజ్ అనే లైన్తో వచ్చింది I think మా రైటింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రవీణ్ వర్మ. ఆ మాస్ మహారాజ్ పంపించిన యూత్ యువరాజ్ అనే ఆ ఆ థాట్ చెప్పింది మా ప్రవీణ్ వర్మ. సో చాలా చాలా డైలాగ్ బాగుంది కదా అని చెప్పేసి, అండ్ సిద్ధు ఎంట్రీకి థియేటర్ ఎరప్ట్ అవుతుంది. And once again thank you so much Siddhu, thanks a lot for doing that cameo.
thank you sir.
Hi, sir. Good afternoon.
Yeah ma'am.
My name is Eva. I'm from Saint Anne's College, and my question is for you. How do you take a feedback? What is the best feedback you got for this movie?
Yeah, see, you're from Saint Ann's? Saint Saint Ann's, okay. Saint ఫ్రాన్సిస్కి నేను ఎంబీఏ కోచింగ్కి వెళ్ళేవాడిని actually. So so I got confused with your college. బేగంపేటలో ఉండే సెయింట్ ఫ్రాన్సిస్కి I used to go. Times Times అనే ఇన్స్టిట్యూషన్ ఉంటే అక్కడ నేను ఎంబీఏ కోచింగ్ తీసుకున్నాను. So suddenly I felt that college ఏమో అని. సో ఫీడ్బ్యాక్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను సాంగ్ రాగానే మిక్కీ జే మేయర్ ఒక ట్యూన్ ఇవ్వగానే even before the lyrics I make it listen to all my assistants, my team, producers అందరు వినిపిస్తాం. ఇక్కడ ఏంటంటే మన మన గదిలో కూర్చున్న పది మందికి నచ్చకపోతే రేపు థియేటర్లో కూర్చున్న వందల మందికి ఎలా నచ్చుద్ది అనేది నా సింపుల్ కాన్సెప్ట్. సో చెప్పాను కదా ఫీడ్బ్యాక్ ఎలా తీసుకుంటారంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. నాకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి కిషోర్ కుమార్ గారు అన్నా లేదా రాజేష్ ఖన్నా ఈ మ్యూజిక్ చాలా ఇష్టం. ఎక్కడో నా ఫేవరెట్ సాంగ్స్ నా ప్లేలిస్ట్ మీ ప్లేలిస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, అంతే కదా. సో ఆ ఉద్దేశంతో కొంచెం హిందీ పాటలు ఎక్కువ ఉన్నాయని ఫీల్ అయినప్పుడు ఇమ్మీడియట్గా నేను ఫస్ట్ డే టాక్ రాగానే ఇమ్మీడియట్గా అదే నైట్ కూర్చొని ఆ సాంగ్స్ ట్రిమ్ చేశా. So any criticism that will make me to correct is I'm ready to take. Any criticism that's going to attack I'm also ready.
Thank you, sir.
Thank you.
Hello అన్న, నేను Praneeth. First of all thanks అన్న, మాకు గబ్బర్ సింగ్ లాంటి కంబ్యాక్ మూవీ ఇచ్చినందుకు. అండ్ అడగనీకి ఏముందంటే అన్న, మీ మూవీలో ఒక డైలాగ్ ఉంది అన్న, పని పాట లేని పకోడిగాళ్ళందరూ ఇదే పని మీద ఉంటారని. అది దేన్ని ఉద్దేశించి అన్నారన్న?
అది నీడ్ నీడ్ not be అది need not be need not be media. అసలు మీడియా గురించి అనలేదు. మీడియాలో ఎక్కడో ఇద్దరు ముగ్గురితో నాకు ఏదో చిన్న ఆర్గ్యుమెంట్లు డిబేట్లు అయ్యి కానీ ఎంటైర్ మీడియా కాదు. మీడియానే వాళ్ళ సినిమాని విపరీతంగా సోషల్ మీడియాలో కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు ప్రమోట్ చేస్తుంది. ఊళ్ళల్లో కొంతమంది ఉంటారు, ఆ వీధుల మీద కూర్చొని లేకపోతే ఆ చెట్ల కింద కూర్చొని టీ బట్టీల దగ్గర కూర్చొని, వాళ్ళకి ఏమీ తెలియదు. ఒక్కొక్కసారి మన పక్కనే ఉంటారు, మన ఫ్రెండ్స్లో ఉండొచ్చు, మన చుట్టాల్లో ఉండొచ్చు. సో పని పాట లేని పకోడిగాళ్ళు అంటే నిజంగా పని పాట లేని పకోడిగాళ్ళు అంతే తప్ప పన్ ఒక ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు లేక ఇంకో దాంట్లో ఉన్న వాళ్ళు కాదు.
అండ్.
ఊరికే చూసారా ఊళ్ళో గాలి వార్తలు, they enjoy the rumour. ఇది ఎలాంటి బ్యాచ్ అంటే ఇది ఎలాంటి బ్యాచ్ అంటే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు పది మంది జనాలు గుమిగూడారు అనుకోండి, అరే ఇక్కడ ఏదో యాక్సిడెంట్ అయిందంటే యాక్సిడెంట్ దిగి చూస్తాడు వీడు. పొరపాటున ఆడికి ఏం లేదు, చిన్న దెబ్బలతోనో మట్టితోనో బయటపడి డిసప్పాయింట్ అయిపోతాడు. ఆడి కాలు ఇరిగితేనో ఆడి రక్తం వస్తే కానీ వీడు సాటిస్ఫై అయ్యాడు.
హాయ్ సార్, నా పేరు Teja. First of all congratulations. మీరు హీరో Ravi Teja గారికి ఎట్లా అమ్మా నాన్నగా భావిస్తారో నేను దానికి మించి భావిస్తాను. I'm die hard fan of Ravi Teja గారు. సో ఒక్క విషయం ఆడియన్స్కి చెప్పిన తర్వాత మీకు క్వశ్చన్ అడుగుతాను సార్. సో ఏ ఆడియన్ అయినా సరే సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసిన తర్వాత మీ డబ్బులు ఖర్చు పెట్టిన నొప్పి చూపియండి, ఆ సినిమా ఎలా ఉందో బయటికి వచ్చి రివ్యూ ఇవ్వండి, అంతే తప్ప సోషల్ మీడియాలో ఎవరో ఏదో చెప్పారని నమ్మి మళ్ళీ మీరు దానికి ట్యాగ్ అదే షేర్ చేసి మాత్రం ఒక సినిమాని అట్లా స్ప్రెడ్ చేయకండి నెగిటివిటీగా. సో సార్ ఒక క్వశ్చన్ నాది, ఆ, మీరు డైరెక్టర్ కదా, సో హీరో Ravi Teja గారు కూడా ఫ్యూచర్లో డైరెక్ట్ చేయాలనుకుంటున్నారు కదా, సో మీరు డైరెక్షన్ చేసేటప్పుడు ఏదైనా సజెషన్స్ ఇచ్చేవారా, ఇలా చేయండి అలా చేయండి అని?
యా డెఫినెట్గా. అంటే ఒక వాక్లో కానీ ఒక మెయిన్ రోజులో కానీ నేను ఇలా చేస్తాను కంఫర్ట్ నీకు ఇలా ఓకేనా అడుగుతుంటారు. అండ్ మెయిన్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ ఏంటంటే, ఎప్పుడన్నా నేను చేసి చూపించినప్పుడు ఆయన చూసి ట్రై చేసి బాగుంది అనుకున్నప్పుడు, నీకు ఒక విషయం చెప్తున్నాను రా, నేను ఎప్పుడన్నా డైరెక్షన్ చేస్తే ఖచ్చితంగా నీకు ఒక యాడ్ ఉంటుంది నా డైరెక్షన్లో అంటుంటాడు ఎప్పుడైనా. So I'm also waiting for that.
Thank you sir and congratulations sir once again.
Thank you thank you thank you so much thank you so much.
Hi అన్న, Jayaram, short film maker and memer.
All the best.
First mass మహా సెలబ్రేషన్స్ అని పెట్టారు, మాస్ మహా ఫ్యామిలీ సెలబ్రేషన్స్ అని పెడితే ఇంకా బాగుందన్న.
Thank you thank you
ఎందుకంటే నేను బిఫోర్ డే ప్రివ్యూ చూశాను మూవీ చూసి తర్వాత మా మమ్మీ కాల్ చేశారు. అమ్మ కాల్ చేసి వరలక్ష్మీదేవి వ్రతానికి ఏ సినిమాకి వెళ్ళాలంటే మిస్టర్ బచ్చన్కి వెళ్ళు, నాకైతే పర్లేదు అనిపించింది, ఒకసారి నువ్వు చూడు నీకు ఇంకా బాగా నచ్చుతుంది అన్నారు. మా అమ్మ సేమ్ నేను వింటేజ్ Ravi Teja గారిని చూశాను రా, సినిమా అయితే చాలా బాగుంది, బాగా నవ్వుకున్నాం, సాంగ్స్ బాగున్నాయి అని చెప్పారు. మేము ఫ్యామిలీ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారన్న cinema.
thank you so much. నేను సీరియస్గా మళ్ళీ ఇంకోసారి చెప్పాలనుకున్నా, ఇలాంటి మెసేజ్లు పర్సనల్గా చాలా వస్తున్నాయి నాకు. One thing is for sure, నేను కెమెరా ముందు కూర్చొని చెప్తున్నాను, ఈ Mr Bachchan అనే సినిమా మేము మేము ఏదైతే కాన్ఫిడెన్స్తో చెప్పుకున్నంత బ్లాక్ బస్టర్ కాదు, నో డౌట్ అబౌట్ it. అలాగే బయట చెప్తున్నంత బ్యాడ్ ఫిల్మ్ అస్సలు కాదు, దానికి కూడా no doubt about it. Yeah
Next September September second Gabbar Singh release అవుతుంది, మీరు సంధ్యాకి వస్తారా?
yeah September second release చేస్తున్నారు కదా. యా సస్పెన్స్, ఏ థియేటర్కి వస్తాను సస్పెన్స్ చెప్తాను
మీరు వస్తే మేము కూడా అదే థియేటర్కి వస్తాం.
చెప్తా.
నెక్స్ట్ భాగ్యశ్రీ ఎందుకన్నా రాలేదు, క్రష్ లిస్ట్లో యాడ్ అయిపోయింది, ఇప్పుడు మీరు తీసిరాలేదు, చాలా ఫీల్ అవుతున్నారన్న.
కొంచెం ఎక్కువ ఫీల్ అవుతాను తమ్ముడు, కూర్చో ఇంకా.
Hello sir, huge fan of you.
Yeah thank you మా,
Premiere షోకి వెళ్ళి మరి నేను మూవీ చూసాను. It was amazing.
thanks మా,
So మీరు రైటింగ్ మీద ఫోకస్ చేసినట్టు, లైక్ చాలా ఫోకస్ ఉంటుంది మీకు, సాంగ్స్ మీద కూడా అంతే ఫోకస్ చేసినట్టు అనిపించింది. ఎలా సార్ అసలు పవర్ ప్యాక్ ప్లేలిస్ట్ వచ్చింది మాకు? How?
thank you so much మా, thank you so much.
అంటే చిన్నప్పటి నుంచి నాకు పాటలు అంటే బాగా ఇష్టము. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఒకసారి మామూలుగా ఒక మ్యూజిక్ డైరెక్టర్ది కానీ ఒక హీరోది కానీ ప్లేలిస్ట్ రిలీజ్ చేస్తారు సీడీస్. ఆ టైంలో టూ థౌజండ్ ట్వెల్వ్ థర్టీన్ టైంలో అనుకుంటా. ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు హరీష్ శంకర్ హిట్స్ అని చెప్పి ఒక సీడీ రిలీజ్ చేశారు, రైట్ ఫ్రమ్ షాక్. సో ఎప్పుడన్నా నా సినిమాలు, నా డైరెక్షన్ ఎక్కడన్నా మీకు నచ్చకపోయి ఉండొచ్చు, కానీ నా మ్యూజిక్ నచ్చని సినిమా అంటూ లేదు. So I'm I'm very much passionate about songs and lyrics. So కుదిరింది. అట్ the same time ఇందాక చెప్పినట్టు ఇప్పుడు బయట రాసే యాటిట్యూడ్ డైలాగ్స్ అవ్వచ్చు, ఇప్పుడు తిక్కుంది లెక్కుంది అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఇవి ఈజీగా యూత్ క్యాచ్ అవుతుంటాయి, కుర్రోళ్ళందరూ ఇవి పోస్ట్ చేస్తుంటారు. సో గబ్బర్ సింగ్లో కూడా ఒక డ్రింక్ గురించి ఒక డైలాగ్ ఉంటుంది, ఎప్పుడో ఒకసారి తాగితే ఆనందం, అప్పుడప్పుడు తాగితే అలవాటు, రోజు తాగితే రోగం అని. So drinking and smoking, alcohol and smoking statutory warning వస్తుంటాయి కదా. దీనికంటే ముందే నేను సినిమాలోనే పవన్ కళ్యాణ్ గారు లాంటి పవర్ఫుల్ హీరోతో డైలాగ్ చెప్పించాను డ్రింకింగ్ గురించి. It went unnoticed, ఎక్కడో కొంతమంది రాశారు తప్ప it went unnoticed. So మీరు అమ్మాయిలు ఎప్పుడైతే ఇలాంటి డైలాగులు మీకు నచ్చుతాయో you should tell someone, ఎందుకంటే we want this to be propagated. డీజేలో కూడా కోడలతో ప్రాబ్లం వచ్చినప్పుడు హీరో గారు ఒక డైలాగ్ అంటారు, మీరు అత్త కోడలుగా ఉన్నంతకాలం, మీరు మీరు అత్త మామలుగా ఉన్నంతకాలం అమ్మాయి కోడలుగానే కనపడుతుంది, మీరు కనుక అమ్మా నాన్నలుగా చూస్తే అమ్మాయిలో కూతురు చూస్తారు అని. సో ఇలాంటి డైలాగ్స్ ఒక ప ఒక పదహారేళ్ళ అమ్మాయి బయటికి వెళ్తుంటే పదిహేళ్ళ కుర్రోని నుంచి బయటికి పంపిస్తాడు, అమ్మాయిని ఇలాగ పెంచుతారా అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది అందులో. సో ఎప్పుడైతే మీలాంటి అమ్మాయిలు ఇలాంటి డైలాగ్స్ పది మందిలోకి తీసుకెళ్తారో అప్పుడు సినిమా బ్లాక్ బస్టర్ కంటే ఎక్కువ కూడా నేను ఆనందపడతాను. Thank you.
Thank you sir.
Hi అన్న, this is Shankar. Mixed reviews వస్తున్నా కూడా కలెక్షన్ మాత్రం ఆగట్లేదు. మేబీ బ్రేక్ ఈవెన్ కూడా ఆ, దగ్గరలోనే ఉన్నాము. దీని మీద మీ ఒపీనియన్ ఏందన్న?
యా డెఫినెట్గా అండి, మిక్స్డ్ టాక్ వస్తున్నా సరే మీలాంటి వాళ్ళందరూ సినిమా నచ్చడం మూలంగా ఓ బ్లాక్ బస్టర్ కనెక్షన్స్ రికార్డ్స్ కొట్టకపోయినా మీరు అన్నట్టుగా very soon we're approaching the break even. So డెఫినెట్గా ఇది అలా ఉంది కాబట్టే మేము ముందుకు వచ్చి కూర్చున్నాను నేను. Yeah, thank you, thank you.
Thank you అన్న.
And ఇది because of holidays అవ్వచ్చు, లేకపోతే పాటలు నచ్చడం మూలంగా అవ్వచ్చు, లేకపోతే Ravi Teja ఫ్యాన్స్ జెన్యున్గా Ravi Teja ఫ్యాన్స్ అందరూ మళ్ళీ హీరో పోస్టర్స్లో కానీ ప్రోమోస్లో కానీ బాగుండడం మూలంగా రావచ్చు.
ఇది.
Happy for that.
Hi sir, నా పేరు తులసి ప్రసన్న. ఎక్కువ హిందీ సాంగ్స్ వాడారు, తెలుగు సాంగ్స్ ఎందుకు వాడలేదు?
అదే అదేనమ్మా, ఇప్పుడు దాన్ని ఏమంటారు, బాటప్ ఇన్ హైదరాబాద్. మా father huge Kishore Kumar fan. So చిన్నప్పటి నుంచి నాకు తెలుగు పాటలు ఎంత ఇష్టమో హిందీ పాటలు అంత ఇష్టం. తెలుగు పాటలు కూడా చాలా వాడాం. అందులో డైలాగ్ ఉంటుంది సుదర్శన్ది, ఏంది మామ ఎప్పుడు చూసినా హిందీ పాటలేనా, తెలుగు మాస్ సాంగ్ ఏంటో చూపిద్దాం అనగానే మీకు గ్యాంగ్ లీడర్ల సాంగ్ వస్తుంది. సో అమ్మాయి Marwadi family and hero orchestra కాబట్టి అమ్మాయికి హిందీలో అప్రోచ్ అవ్వడానికి బాగుంటుంది. అమ్మాయికి హిందీలో నాకు థాట్ నుంచి ఒక రెండు మూడు హిందీ పాటలు కొంచెం ఎక్కువ పెట్టాం. అవి ఇప్పుడు మీ ఫీడ్బ్యాక్ ఇచ్చాక అవి కట్ చేసాం డెఫినెట్గా.
Thank you sir.
So yeah, అది ఆ క్వశ్చన్ అడిగింది, thank you.
Hi sir.
Yeah, ఇది రెండో క్వశ్చన్ అనేది.
Yeah, yes sir.
అదే డౌట్ వచ్చింది.
Yes sir, ఒకవేళ మల్టీ స్టార్ తీస్తే Ravi Teja అన్నతో లేదా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో ఇద్దరితో ఏమైనా ప్లాన్ చేసే ఏమైనా ఛాన్స్ ఉందా?
యా, మల్టీ స్టార్ అంటే జరిగితే అదే జరగాలని కోరుకుంటున్నాను.
Oh, thank you sir. And ఫ్యూచర్లో ఏమైనా మెగాస్టార్తో ఏమైనా మూవీ ప్లాన్ చేసే ఛాన్స్ ఏమైనా ఉందా sir?
యా, టాక్స్ ఉన్నాయి కానీ అది ఏది కన్ఫర్మ్ కాకుండా కన్స్ట్రక్ట్గా లేకుండా చెప్తే బాగోదు. పెద్ద పెద్ద హీరోల గురించి ముందే చేసేస్తున్నాం అని చెప్పడం కరెక్ట్ కాదు.
Okay, yeah, yes, yeah yeah we're waiting sir.
అఫీషియల్గా అనౌన్స్మెంట్ వస్తుంది.
Yeah, thank you, all the best sir.
Thank you so much. Thank you thank you.
Hello sir, this is Shanmukhi.
Yeah
ఈ మూవీ నుంచి మీకు ఆడియన్స్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటి? నెక్స్ట్ మూవీలో అది రిపీట్ చేయకుండా ఉండడానికి మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
యా ఇక్కడ ఈ మూవీ నుంచి నేను నేర్చుకుంది ఏంటంటే ఖచ్చితంగా సెకండ్ హాఫ్లో Ravi Teja అనే ఎంటర్టైన్మెంట్ కొంచెం తగ్గింది అని చెప్పారు. So even though there is a necessity of story telling, A hero నుంచి ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తారో ఆ ఎలిమెంట్స్ అసలు మిస్ అవ్వకూడదు. At the same time second half story కొంచెం సింగిల్ థ్రెడ్లో ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వెళ్ళాడంటే రైడ్ కంటిన్యూగా జరుగుతూ ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ ఒక్క థ్రెడ్, అలాంటి ఒక స్లైట్గా ఉన్న థ్రెడ్స్ కంప్లీట్ సినిమా చూపించడానికి ఒక్కొక్కసారి సరిపోకపోవచ్చాము. సో హండ్రెడ్ పర్సెంట్ స్క్రిప్ట్ మీద ఇంకా బాగా వర్క్ చేయాలనేది నేను ఖచ్చితంగా ఈ సినిమా ద్వారా నేర్చుకున్నా, చెప్పడానికి నేను మొహమాట పడట్లేదు.
హలో సార్, అదే కొత్తగా వచ్చే ఇప్పుడు యాస్పైరింగ్ డైరెక్టర్స్కి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ప్రస్తుతం సలహాలు తీసుకునే పొజిషన్లో ఉన్న తమ్ముడు. సో సో ఈ సలహాలన్నీ సమీక్షించుకొని ఆ తర్వాత నేను సలహాలు ఇస్తా. యా, రైడ్ అన్నారు, అటాక్ అన్నారు, ఇంతేనా?
హలో సార్, మీరు కొత్త హీరోయిన్తో చేయడం is a big challenge and తను ఇంత బాగా యాక్ట్ చేయడానికి అండ్ తెలుగు డబ్బింగ్ బాగా చెప్పడానికి మీరే మెయిన్ రీజన్ అంటున్నారు. సో మీ ఒపీనియన్ ఏంటి?
యా, తెలుగు డబ్బింగ్ చెప్పడానికి మా మెయిన్ మా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఓపిక. వాళ్ళు రోజు అమ్మాయితో మొత్తం చెప్పించి అది అయిపోయిన తర్వాత నేను కరెక్షన్ అని పిలిచేవాళ్ళు. అమ్మాయి తెలుగు డబ్బింగ్ బాగా చెప్పడానికి అమ్మాయి ఇంట్రెస్ట్ బేసిక్గా. సో కొత్త హీరోయిన్స్ అంటే ఏం లేదండి, నేను ఈ సినిమా ఫాస్ట్గా ఫినిష్ చేద్దాం అనుకున్నాను. బిజీగా ఉండే హీరోయిన్లు వాళ్ళ గురించి డేట్స్ ప్రాబ్లం. నేను డీజే కానీ లేకపోతే పవన్ కళ్యాణ్ గారితో గబ్బర్ సింగ్ చేసినప్పుడు శృతి హాసన్ కానీ పెట్టడం కానీ, వాళ్ళు వన్ టూ ఫిల్మ్స్ చేసిన వాళ్ళు అంటే ఎక్కువ బిజీగా లేని వాళ్ళు ఉంటే నాకు కొంచెం నా నా షూటింగ్ కంఫర్ట్ ఉంటుందని. బట్ భగవంతుడి దయ వల్ల నా సినిమా తర్వాత వాళ్ళు టూ మచ్ బిజీ అయిపోతున్నారు. సో <laughs> అది మంచిదే కదా. అండ్ ఆ dubbing credit goes to my direction department, Bobby, Akhil, వీళ్ళు మన లోకేష్, వీళ్ళందరూ, లోహిత్, వీళ్ళందరూ బాగా కష్టపడి చేయించారు.